Bigg Boss హౌస్లో నామినేషన్ రచ్చ యశ్విని వెళ్ళిపోయాక వేరే లెవెల్లో జరిగింది. టఫ్ కంటెస్టెంట్ అయిన యశ్విని ఎలిమినేట్ అయిపోవడంతో హౌస్ అంటే అలర్ట్ అయిపోయింది. పద్నాలుగో వారం నామినేషన్ ప్రాసెస్లో బిగ్ బాస్ అయితే ఒక్కొక్కరిని నామినేట్ చేసుకుంటూ రావాలని చెప్పడం జరిగింది. ఇప్పటికే గౌతమ్కి బిగ్ బాంగ్ పడడంతో తను అయితే ఈసారి నామినేట్ ఎవరు చేయాల్సిన పని లేదని తను డైరెక్ట్గా నామినేట్ అయ్యాడంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ వచ్చేసాడు. ఇక చీఫ్ అయిన రోహిణి కూడా ఈ వారం నామినేషన్లో లేదు. అయితే విష్ణుప్రియ వర్సెస్ రోహిణి అన్నట్లుగా గొడవ అయితే జరిగింది. ఇక్కడ రోహిణి అయితే విష్ణుప్రియని నామినేట్ చేస్తుంది. నువ్వు ఏ విధంగా నన్ను క్యారెక్టర్ అన్న మాట యూజ్ చేస్తావు, నీకన్నా పెద్ద క్యారెక్టర్ లేకుండా నేను ఉన్నానా అంటూ. ఇక విష్ణుప్రియ కూడా నా ఉద్దేశం అది కాదు, కానీ నువ్వు నన్ను చాలా నెగిటివ్ చేస్తున్నావు అంటూ విష్ణు అలానే రోహిణిల మధ్యన గొడవ అయితే జరుగుతుంది. ఇక్కడ నిఖిల్ వర్సెస్ అలానే గౌతమ్ అన్నట్లుగా నామినేషన్ అయితే జరుగుతూ వచ్చేసింది. గౌతమ్ నిఖిల్ని నామినేట్ చేస్తూ వస్తాడు. ఆ రోజు నన్ను చీఫ్ అవ్వకుండా అడ్డుపడింది నువ్వే, ఇన్ఫ్లుయెన్స్ చేసింది యశ్విని, ప్రేరణలకి నువ్వే, కానీ నాగార్జున ముందు మాత్రం అదేమీ లేదు, నాకు నచ్చక చేయలేదు, ఆల్రెడీ చీఫ్ అయ్యాడు కాబట్టి అంటూ చెప్పావు. నువ్వు అన్నీ ఫేక్ మాట్లాడుతున్నావు, నీ రియాలిటీ వేరుంది, నువ్వు చూపిస్తుంది వేరే క్యారెక్టర్, ఒరిజినాలిటీలోకి వచ్చి గేమ్ ఆడు అంటూ గౌతమ్ అయితే నిఖిల్ని నామినేట్ చేయడం జరుగుతుంది. అలానే ప్రేరణ గౌతముల మధ్యన కూడా నామినేషన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇలా మొత్తానికి ఈ వారం నామినేషన్ ప్రాసెస్ వేరే లెవెల్లో జరిగిందనే చెప్పుకోవచ్చు. మరి మీ సపోర్ట్ ఎవరికి ఉండబోతుంది? హౌస్లో ఎవరు ఎలిమినేట్ ఈ వారం అయితే బాగుంటుంది అనిపిస్తుందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.